ఛానలుకి స్వాగతం. మూడు వందల యాభై ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మకర రాశి వారికి కనిపిస్తుంది. ఫిబ్రవరి మాసం నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి. నాలుగు తరాలు కూర్చుని తినే సంపద రాబోతుంది. అయితే మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా ఫిబ్రవరి మాసం నుండి డిసెంబర్ మాసం వరకు వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి? ఏ స్త్రీ వల్ల వీరి యొక్క జీవితంలో మార్పులు రాబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదవది. ఈ రాశికి అధిపతి శని. ఈ మకర రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని అంటారు. మకర రాశి అనేది కాలపురుషుని యొక్క కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. ఇతరులు మోసం చెయ్యనంత వరకు ఈ మకర రాశి వారికి ఇతరులను మోసం చెయ్యాలి అన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి కూడా ఎక్కువగా ఉంటుంది. స్నేహితులపైన కూడా ఎక్కువగా ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తమ లోపం తెలిస్తే కనుక ఖచ్చితంగా తప్పును అంగీకరిస్తారు. అందరినీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించేవారిని, ప్రేమించేవారిని కూడా సమానంగా చూస్తారు. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయి. అయితే మూడు వందల యాభై ఏళ్ల తర్వాత ఈ మకర రాశి వారికి ఇంతటి అదృష్టం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులైతే జరగబోతున్నాయి. అది మీ తోబుట్టువు కానీ, మీ తల్లి కానీ, పురుషులకైతే మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, వారి మూలంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. మీ భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవటంలో వారి యొక్క మద్దతు మీకు లభిస్తుంది. వారి మూలంగా మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఫిబ్రవరి మాసం నుండి డిసెంబర్ మాసం వరకు మీరు ఏ పని తలపెట్టినా కానీ ఆ పనిలో విజయం చేకూరుతుంది. మీ యొక్క జీవితంలోని మీ యొక్క కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీరు అత్యద్భుతమైన ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. తన మూలంగా మీ జీవితంలో మీరు జాక్పాట్ కొట్టినట్లుగా అదృష్ట ఫలితాలనైతే చూడబోతున్నారు. మీరు వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపారంలో తన మూలంగా మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పదంలో దూసుకుని వెళ్తుంది. తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించటం మూలంగా కూడా మీరు అత్యద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగస్తులకి కూడా మీ యొక్క కుటుంబ సభ్యురాలైన స్త్రీ మూలంగా సపోర్ట్ అనేది లభించబోతుంది. ఈ విధంగా మీరు భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉండబోతున్నాయి. ఆర్థికంగా పురోగతి కూడా సాధించబోతున్నారు. అత్యద్భుతమైన ఫలితాలను సాధించబోతున్నారు. వారి యొక్క మద్దతుతో మీరు వ్యాపార రంగంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, మీరు మంచి ఫలితాలనైతే ఎదుర్కోబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైన స్త్రీ మూలంగా మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. అలాగే ఈ సమయంలో మీ యొక్క పట్టుదల, స్వయం కృషి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్తుందనే చెప్పుకోవాలి. అలాగే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహ యోగం కూడా కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సంతాన యోగం కూడా ఉండబోతుంది. అలాగే మీకు ఈ సమయంలో అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆ అవకాశాలను జారవిడ్చుకోకుండా మీరు అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఇంకా ఎన్నో మంచి ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. అయితే మకర రాశివారు ఏదైనా పని ప్రారంభిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క పనిని విజయవంతంగా పూర్తి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ మనస్తత్వం కారణంగానే ఈ సమయంలో మీ జీవితంలో మంచి ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్కి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి శుభవార్తను కూడా వింటారు. ఈ విధంగా ఆర్థికంగా ఎంతో పురోగతి సాధించబోతున్నారు. ఫిబ్రవరి నుండి డిసెంబర్ వరకు మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ అయ్యే అవకాశాలు అమితంగా ఉన్నాయి. శివారాధన, అలాగే లలితా సహస్రనామ పారాయణ, ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించడం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, మూడు వందల యాభై ఏళ్ల తర్వాత మకర రాశి వారికి ఇంతటి అదృష్టం అనేది కనిపిస్తుంది. ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఆర్థికంగా ఎటువంటి పురోగతిని వారు సాధించబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.